ఇది ఇన్సులిన్ మొక్కండి. రోజు రెండాకులు తింటే షుగర్ని రానివ్వదు. అల్లదిగో అది రణపాల, కిడ్నీలో రాళ్లను నివారిస్తుంది. ఇదేమో అడ్డసార, దగ్గును అడ్డగిస్తుంది. ఆ తెల్లపూల లావెండర్ మీ బాల్కనీలో ఉంటే దోమలు పారిపోతాయి. ఈ పక్కనే ఉన్న వాము ఆకులతో బజ్జీలు వేసుకుంటే మిరపకాయ బజ్జీలు మర్చిపోతారు. అలా వివిధ రకాల ఔషధ మొక్కలను చూపిస్తూ ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తాయో లక్షణంగా వివరించారు లక్ష్మి గారు. ఈ ఎకో ఫ్రెండ్లీ నర్సరీలో ఔషధ మొక్కలతో పాటు అరుదైన పండ్లు, పూల మొక్కలు అనేక జాతులున్నాయి. ఇవన్నీ ఆర్గానిక్ ఎరువులతో పెంచడం ఇక్కడి విశేషం. ఈ ఔషధ మొక్కలు మీ ఇంట్లో ఉంటే చాలు, డాక్టర్తో పని ఉండదు అని ధీమాగా రూరల్ మీడియాకు వివరించారు లక్ష్మి గారు. రండి, ఆమెతో నర్సరీలోకి వెళ్దాం.
ఇది ఇన్సులిన్ అంటారు సార్. ఈ ఇన్సులిన్ ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక 2 లీవ్స్ తింటే షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందండి. దీన్నే ఇన్సులిన్ ప్లాంట్ అంటారు. అమెరికన్ ఇన్సులిన్ కూడా అంటారు సార్. అలాగే ఇది రణపాల అంటారండి. రణపాల అన్నది ఏంటంటే కిడ్నీ స్టోన్స్కి బాగా పనిచేస్తుందండి. కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళు 15 రోజులు కంటిన్యూస్గా ఈ ఆకు తిని 15 రోజుల తర్వాత 1 లీటర్ వాటర్, అంటే ఒక లోట 1 లీటర్ వాటర్ తీసుకొని తాగిస్తే ఆ వాటర్తో గట్టిగా స్టోన్ పడిపోద్దండి. అలాగే పునర్నవ అని ఒకటి ఉంటుందండి కిడ్నీ స్టోన్కి. పునర్నవ అనేది ఇగండి, ఇది పునర్నవ అండి. ఇందులో తెల్లది నల్లది ఉంటుందండి. ఈ నల్లది కాదు, తెల్లది తింటే, ఈ తెల్లది తింటే ఈ పునర్నవ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. పునర్నవ ఒకటి. అలాగే అరటి దూట ఉంటుందండి. అరటి చెట్టు ఉంటుంది కదండి, అరటి చెట్టుని ఏం చేస్తారంటే మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి ఒలిచిస్తే లోన ఒక దూట ఉంటుంది, తెల్లటి దూట. ఆ దూటని చాలా అదే రుబ్బురాతో రుబ్బుకొని జ్యూస్ చేసి అది తాగితే వాటితో అట్టుగా కిడ్నీ స్టోన్ పడిపోద్ది. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పునర్నవ తిన్నా తగ్గుతుంది, అరటి దూట తాగినా తగ్గుతుందండి. కిడ్నీ స్టోన్స్కి ఈ మూడు ఉపయోగిస్తాం సార్. అలాగే దుంపరాష్ట ఉంటుందండి. ఇది దుంపరాష్ట అంటారు. దుంపరాష్ట కూడా బాగా దగ్గు కాట్లకి బాగా పనిచేస్తుందండి. పిల్లలకి కప్పం అది పట్టేటప్పుడు ఏం చేస్తారంటే చిన్న రంగు తీసి పెడితే మంచిదండి. మనం పచ్చళ్ళు అవి దుంపండి, అల్లం ఉంటుంది కదా, అల్లంలాగే ఉంటుంది. ఆ అల్లం పచ్చడి చేసుకోవచ్చండి. అలాగే దీని తర్వాత అడ్డసారు సార్. అంగండి, ఇది అడ్డసార అంటారండి. అడ్డసార ఆకు. ఈ అడ్డసార కూడా ఆకుని ఇలాగ మడత పెట్టుకొని బాగా దగ్గు, ఉబస, ఆవేశం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ శీతాకాలంలో వాళ్ళకి ఎక్కువ తేడా కనబడుతుంది కదండి. అలాంటప్పుడు ఈ ఆకు మడత పెట్టుకొని గోపు కింద పెట్టుకొని నైట్ పడుకుంటే 15 రోజుల్లో మనకి దగ్గుని తగ్గిస్తుందండి ఈ అడ్డసార ఆకు. అలాగే ఇది ఆఫ్రికన్ బెట్రన్ అంటారండి.
ఇది ఆఫ్రికన్ బెటర్ని కూడా షుగర్కి బాగా పనిచేస్తుందండి. షుగర్ అంటే ఏంటంటే ఈ ఆకు ఎలా టెస్ట్ చేయాలంటే అందరూ తినకూడదు, చిన్న ఆకు ముందు తినాలి. తినిన తర్వాత ఏం చేయాలంటే అది మనకు తల ఇసిరినట్టు అనిపించింది అనుకోండి, తినకూడదు. ఏమీ అనిపించపోయినప్పుడు రోజుకో ముక్క తింటే షుగర్ని తగ్గిస్తుందండి. రోజుకొక ఆకు సార్. అదే షుగర్ మనకి అలా తేడా కనిపించకపోతే. అలాగే ఇది గుగ్గులం సార్. గుగ్గులం కూడా ఈ మొక్క నుంచి గుగ్గులం ప్రాసెసింగ్ అవుతుందండి. ఈ గుగ్గులం మొక్క నుంచే గుగ్గులం పొడి, మనం ధూపం వేసుకునే పొడి తయారవుతుందండి. అలాగే కుందేటి చెవి అటు ఉంటుంది సార్. కుందేటి చెవి కూడా ఇది మెడిసిన్కే వాడతారు సార్, కుందేటి చెవి. ఇది లావెండర్ సార్. లావెండర్ కూడా ఇంటి దగ్గర వేసుకుంటే దోమలు రావండి. ఈ లావెండర్ ఆయిల్ అవి కూడా తయారు చేస్తారు మనకి. ఇది వాము మొక్క సార్. వాము మొక్క ఏంటంటే బజ్జీలు అవి వేసుకోవడానికి వాడతారు సార్. మామూలుగా రైస్లో వాటిలో కూడా వేసుకోవచ్చండి. అలాగే మాసపత్రి ఒకటి ఉంటుంది సార్. మాసపత్రి కూడా మెడిసిన్కే వాడతారండి. అలా మన దగ్గర తులసిలు ఒక 9 రకాలు ఉంటాయండి. లక్ష్మీ తులసి, విష్ణు తులసి అందరికీ తెలిసిందే. అలా కాకుండా రామ తులసి, కర్పూర తులసి, హరిద్వార తులసి, భూ తులసి, మింటు తులసి, అవన్నీ కూడా తులసులు అన్నీ ఉంటాయండి. ఇది పడపత్రి అండి. ఈ పడపత్రాకు కూడా షుగర్కి బాగా పనిచేస్తుందండి. షుగర్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం పంచదార అది స్వీట్ ఏం తినకూడదు కదా సార్. ఈ ఆకు తినేసి మనం ఇంతవరకు పంచదార వేసుకున్నా నాలుక దళసరిగా అయిపోద్ది. అంటే వాళ్ళకి స్వీట్ తిన్నా కూడా ఏమవుదు షుగర్ పేషెంట్లకి ఈ పొడపత్ర ఆకు వాడడం వల్ల.